అన్నా?
నమస్తే అన్న.
ఏ ఊరు అన్న మీది?
మాది వినకొండ.
గుంటూరు దగ్గర ఎన్నుకొండ.
గుంటూరు దగ్గర వినకొండ. 6 బరగొడ్డు కొన్నాను.
ఎవరు డైరీ ఫామ్కి వచ్చారు?
రాంబాబు డైరీలో కొన్నా.
ఎన్ని గేదెలు తీసుకున్నారు బాబాయ్?
6.
6 గేదెలు తీసుకున్నారు. 6 గేదెలు తీసుకున్నారు.
6 గేదెలు ఇండియా తీసుకున్నాను.
6 ఇన్ని తీసుకున్నావా?
6 ఇండియా తీసుకున్నా, బాగున్నాయి.
ఆయ్.
తీసుకున్నాను.
నీకు ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు కదా బాబాయ్?
ఏం ఇబ్బంది ఏం లేదు.
నీకు నచ్చే కదా కొనుగోలు చేసావు?
నచ్చే కొంది.
బలవంతకరంగా గట్రా ఎవరు లేరు కదా?
ఏం లేదు.
ఓకే, రాంబాబు డైరీ ఫామ్కి వచ్చి 6 పాడిగేలు తీసుకున్నాం.
రాంబాబు డైరీ ఫామ్కి వచ్చా. అది.
ట్రాన్స్పోర్ట్ వెహికల్ వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 80,000 కానించి 1,20,000 కానించి 1,30,000 దాకా ఉంటాయండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 2 నుంచి 3 దాకా 4, 10 దగ్గర తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామండి. అదే పాలు వేసానికి ఇస్తే 12 లీటర్ల కానించి 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర తక్కువ రేటుగా దొరుకుతాయండి. తినేసిన గేదె అయితే 2 పూట్ల 3 పూట్ల పాలు చూసుకొని తోకెళ్ళొచ్చండి. మాదే ఉంది రూమ్లో పడుకొని మీరు 2 పూట్ల 3 పూటలు చూసుకొని చెక్ చేసుకొని పట్టుకెళ్ళొచ్చండి. సూడి గేదె అయితే మీకు గుడ్ల మేక కానీ రొమ్ము కంప్లీట్ కానీ మీకు ఏమైతే వచ్చినా మీకు 20-25 రోజులు నీకు కాగితం రాసిస్తామండి, లెటర్ రాసిస్తామండి. ఏం తేడా వచ్చినా నీకు గేదె ప్లేస్లో గేదె నేను మార్చి ఇస్తానండి. షెడ్లు అయితేనే పాకలు అయితేనే 50 గేదెలు ఉన్నాయండి. ఊరు ముర్రాలు ఉన్నాయండి. మంచి క్వాలిటీ అండి, ఏమని క్వాలిటీ అండి ఇది. నిన్నే నంద్యాల నుంచి వచ్చి రైతు 20 గేదెలు తీసుకున్నాడండి. నిన్న 20 గేదెలు అమ్మామండి. ఇవాళ మళ్ళీ 30 గేదెలు కొత్తగా లోడ్ తెప్పించామండి. ఇదిగోండి రూపాకోస్ రింగు, ఏమని క్వాలిటీ బర్రెలు మా దగ్గర ఉంటాయండి. నేరుగా మా రాంబాబు డైరీ ఫామ్కి వస్తే మీ గేదె మీద 10,000 20,000 తగ్గించేస్తాం జరిగిద్దండి. 40 సంవత్సరాల అనుభవం అండి. మా తాతయ్య గారి నుంచి మా నాన్నగారి కాడి నుంచి ఇదే ఫీడ్ అండి. ఇది 40 సంవత్సరాలు నాకు అనుభవం అండి. ఒక అనుభవం ఉన్న ఎత్తు దగ్గర మీరు తీసుకుంటే మీ డైరీ ఫామ్ గట్రా సక్సెస్ అవుతుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది గట్రా ఉండదండి. ప్రతి రైతు సోదరు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, ఈ అన్న మా వాతావరణానికి సెట్ అవుతాయా లేదా అని అడుగుతూ ఉన్నారు. ప్రతి రైతుకి మీకు చెప్పవలసింది ఏంటంటే మేము 3 నెలలు 4 నెలలు సూడి haryana నుంచి తీసుకొచ్చి ఇక్కడ 6 నెలలు 7 నెలలు 8 నెలలు మేపించి ఇక్కడ తయారయ్యాక మా ఫామ్లో తెచ్చి పెట్టి మీకు సేల్ చేస్తామన్నా మీకు ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి తేడా కానీ మీకు ఏమి ఉండదు. చూడండి సార్, ఈ గేదె వచ్చి 1,20,000 పడుతుందండి. ఊరు murra అండి, రూపాయి రింగ్ అండి. ఈ గేదె వచ్చి రోజు మీద 20 లీటర్లు ఇస్తుందండి. చూడండి సార్, దీని అండర్ క్వాలిటీ కానీ దీని చూడండి సార్, రెండే వేయండి ఇది.
చూడండి సార్, దీని అండర్ క్వాలిటీ కానీ గేదెంటే మరి ఎలా ఉండాలంటే ఇలా ఉందంటే పాలు ఇస్తాయండి. దీని చూడండి సార్, దీని రొంబనాడు కానీ అండర్ క్వాలిటీ కానీ చూడండి సార్. చూడండి సార్, పూర్ murra అండి. ఇది రెండో ఈత పడ్డండి. ఇది రోజు మీద 14 లీటర్లు ఇస్తుందండి. 95,000 పడుతుందండి. నీకు రేట్ ఏదైనా ఫిక్స్ కాదండి, ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చండి. మీకు రూపాకాస్ రింగ్ అండి. మా క్వాలిటీ కానీ అండర్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ అండి. చూడండి సార్, ఇదైతే రెండో ఈత పడ్డండి. ఇది మామూలుగా 15 లీటర్లు రోజు మీద 15 లీటర్లు అవుద్దండి. మీకు ఇది 1,00,000 రూపాయలు పడుతుందండి. మంచి క్వాలిటీ అండి, అండర్ క్వాలిటీ కానీ చూడండి సార్, మంచి క్వాలిటీ అండి. రెండో ఈత పడ్డండి, మంచి రూపాకాస్ రింగ్ అండి. ఈ గేదె వచ్చి మంచి రూపాకాస్ రింగ్ అండి, అండర్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ అండి. ఇది 1,20,000 పడుతుందండి. చూడండి సార్, బర్రె క్వాలిటీ కానీ బర్రె సైజు కానీ ఇది చూడండి సార్. హలో సార్, అడ్రస్ చెప్తున్నానండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేట్ అంటే మీకు 80,000 కానించి 1,20,000 కానించి 1,30,000 దాకా ఉంటుందండి. 1,30,000కి ఒక రూపాయి గట్రా మీరు ఎక్కువ పెట్టక్కర్లేదండి. పాలు వేసానికి వస్తే మీకు 12 లీటర్ల కానించి 20 లీటర్లు ఇచ్చే బర్రెలు మా దగ్గర ఉంటాయండి. మీకు ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మీకు 2 కేజీలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే 3, 4, 5, 10 దాకా తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ గట్రా ఫ్రీగా ఇస్తామండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.